హాయ్ అండి, అందరికీ నమస్తే. Kanakam పాపం అండి, Kanakam కనకంకి హెల్త్ బాగాలేదండి బాబు. అసలు కనకంకి హెల్త్ బాగోక గ్లూకోజ్ ఎక్కించుకుందండి.
ఒంటిగా
ఇదిగోండి ఎక్కుతుందండి గ్లూకోజు. ఎందుకు అటు తిరిగి పడుకున్నావు?
ఈ నొప్పిగా ఉందా? ఈ పక్కన నొప్పిగా ఉందని ఆ పక్కన తిరిగా.
నొప్పిగా ఉందా? పడుకోలే, ఇంకొక ప పది నిమిషాలు ఉంటే ఎక్కువ ఇంకా అయిపోద్దిలే.
హ్మ్.
ఇక్కడ అందరు గుర్తుపట్టిర్రు నిన్ను.
హ్మ్.
ఓ బయట ఆవిడ యూట్యూబ్లో చేస్తుంది కదా అంటున్నారు. ఆవిడ కాదండి, ఆవిడ చెల్లెలు ఈవిడ అని చెప్పిన. నవ్వకింకా ఇది కదులుద్ది.
హ్మ్.
ట్యాబ్లెట్లు ఇచ్చిండ్రు.
టాబ్లెట్ ఎందుకు? టాబ్లెట్లు ఎందుకు?
ట్యాబ్లెట్లు ఎందుకా? ట్యాబ్లెట్లు వేసుకోకపోతే అట్టా అసలు బాగాలేదంట నీకు, బీపీ హై అయిందంట.
అయ్యో!
బీపీ హై అయిందంట,
హుహు. బీపీ అయితే కళ్ళు తిరుగుతాయి కదా! మరి ఏమీ లేదు.
షుగర్ ఏం లేదంట. అదే నీరసం, నీరసంగా ఉండడం, లో అవ్వడం, హై అవ్వడం జరుగుతుందంట.
హ్మ్.
ఇదేమో ఎనర్జీ కోసం ఇచ్చిండు, రోజుకో ప్యాకెట్ తాగాలి.
హ్మ్.
ఈ పొద్దున సాయంత్రం వేసుకోవాలి. ఓఆర్ఎస్ తీసుకొచ్చానా?
ఆ!
ఓఆర్ఎస్ తాగుతావా?
హ్మ్.
కొద్దిసేపు నిద్రపో, డిస్టర్బ్ చేయనులే ఇక్కడ కూడా. డిస్టర్బ్ చేస్తాను ఫీల్ కాకు.
హుహు.
ఎందుకు సాయిత్తు డిస్టర్బ్ చేస్తున్నావు అనకు, ఓకేనా? ఓకేనా?
ఓకే. బీపీ కూడా వచ్చేసిందా?
ఏంది
బీపీ కూడా వచ్చేసిందా అంటున్నా.
బీపీ వచ్చేసింది. ఒక్కసారి అటాక్ అయిందంటే ఇంక వదిలిపెట్టదు అది. నీకు అసలు వచ్చేది కాదు బీపీ, ఏడుస్తావు కదా, ఏడుపు ఎక్కువ కదా నీకు, నీ ఏడుపుకే వచ్చింది అది.
హ్మ్. అవును.
నేను చెప్తానే ఉన్నా Kanakam ఏడవకు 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 అని.
హ్మ్.
ఏడుపులు ఎక్కువైనాయి ఈ మధ్య. బీపీలు రాక ఏం రాక ఏం వస్తాయి. ఇంక ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎండలో ఎగురుతా, బస్సుల్లో తిరుగుతా, అటు డ్యాన్సులు చేస్తా, పాట పెట్టి డ్యాన్స్ చేస్తా,
అవును. హ్మ్. <chuckles> హ్మ్.
ఇవి చేసినావు అనుకో Kanakam ఉన్నది నువ్వు ఒక్కదానివే Kanakam.
లేదు, బీపీ అయితే నువ్వు కళ్ళు తిరుగుతాయి. అసలు కళ్ళు తిరగడం లేదు.
నీరసం ఉందా?
నీరసం లేదంటున్నా.
ఆరోగ్యం బాగానే ఉందా ఇప్పుడు? గ్లూకోజ్ ఎక్కితే అంతే, అదొక ఎనర్జీ.
హ్మ్.
నేను
నీరసమే, ఫుడ్ అది సరిగ్గా లేదు అక్కడ.
ఉమ్, నీకు నేను చెబుతూనే ఉన్నా నాలుగు రోజుల నుంచి, Kanakam గ్లూకోజ్ ఎక్కించుకో గ్లూకోజ్ ఎక్కించుకో అని.
హ్మ్.
ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు కూడా గ్లూకోజ్ ఎక్కిలేదు.
అవును. వాళ్ళకి బద్ధకం వచ్చేసింది, నైట్ అయిపోయింది.
నైట్ అయిపోయిందిగా ఎక్కిలా. ఆ రోజు కూడా నేను చెప్పిన గ్లూకోజ్ అంటే వాళ్ళు టాబ్లెట్లు ఇచ్చి పంపించేసిండ్రు.
అవును. ఆ టాబ్లెట్లు అసలు వేసుకునే లేదు.
ఆల్రెడీ
ఆ టాబ్లెట్లు అసలు వేసుకునే లేదు అంటున్నా.
వేసుకోలేదా? ఏం మనిషి కనుక, అందుకే నేను తిట్టేది ఊరక కాదు. నేను టాబ్లెట్లు వేసుకోవాలిగా,
హ్మ్.
వేసుకోకపోతే అట్ట చెప్పు.
అవి షుగర్ టాబ్లెట్లు నాయి ఉన్నాయి కదా, వేసుకున్నా.
షుగర్ టాబ్లెట్లు అందులో బీపీ టాబ్లెట్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
బీపీ ఉన్నాయి, షుగర్ ఉన్నాయి, మళ్ళీ నీకు ఫిట్స్ తగ్గడానికి ఉన్నాయి, అన్నీ అన్నీ ఇచ్చిండు. ఇంకొంచెం ఇంకో పది నిమిషాలు ఉంటే అయిపోద్ది, పడుకో. అయిపోయింది అన్న. అన్న అయిపోయింది అన్న. అన్న బ్రో అయిపోయింది.
పెయిన్ కిల్లర్ యాంటీబయాటిక్
ఇటు తిరిగి ఇంకా
thirty four
చేయి చేయి నొప్పి రాలేదా నీకు?
thirty and half five.
ఆయన చాలా జాగ్రత్తగా చేశారు.
నొప్పి రాకుండా బాగానే చేసిండు.
హ్మ్.
ఆగిపోయింది.
హ్మ్.
రైట్, వస్తారు, కూర్చోండి.
అన్నా
నిమిషం వస్తున్నాను, ఒక్క నిమిషం అన్న.
అన్న ఇది ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్టుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ కొడతా, క్యాష్ ఇస్తారా?
లేదన్నా,
డాక్టర్ది ఏమైనా ఉంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని కట్ చేసుకుంటారా? Two percent.
పైకి లేవట్ట, పైకి లేవట్టు, పెట్టు, అట్టనే పెట్టండి. వస్తాను, ఐదు నిమిషం నించోండి.
కొంచెం ఓఆర్ఎస్ ఒకటి ఇవ్వండి.
అట్లనే పెట్టండి, వస్తే ఒక టూ ఫైవ్ మినిట్స్.
గాంధీ తాతకి జై.
ఆ టైంలో నేను చేర్చాడు దేవుడు. హ్మ్. అమ్మో!
నన్ను చేర్చకపోతే పోయేదా నేను.
అవును మరి. అవును కానీ ఇబ్బందులు పడాలి.
ఫోన్ ఫోన్ అని అంటావు చూడు, అసలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఫోన్లే అంటావు చూడు.
అవును అంతే మరి. హ్మ్.
సెల్యూట్ కొట్టు ఒకసారి.
నువ్వు ఎలాగొని చెయ్యకే.
అసలే ఆరోగ్యం బాగాలేదు.
వాసింది.
ఏమో మరి, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు,
వాసింది. ఆ! వాసిందంటున్నా. అమ్మో!
ఏం వాయలేదులే. కానీ
ఫేస్ కూడా ఫేస్ కూడా ఉబ్బినట్టున్నది.
నీకు అన్ని డౌట్లే.
అమ్మా!
ఫేస్ ఉబ్బింది, చెయ్యి ఉబ్బింది.
హ్మ్.
నవ్వక ఇంకా నవ్వకూడదు. ఓఆర్ఎస్ ఒకటి
బ్లడ్ ఏం వస్తలేదా?
ఆహా, బ్లడ్ ఏం వస్తలేదు.
పర్లేదు, కొద్దిసేపు అది ఎందుకంటే బ్లడ్ వస్తుంది. ఓఆర్ఎస్ యాపిల్ అవర్
షుగర్ లేనిది ఇవ్వండి.
షుగర్ లేదు కదా,
మళ్ళీ షుగర్ ఎక్కింది అనుకో, మళ్ళీ నన్ను రాత్రి పరిగెత్తిచ్చిద్ది.
నీ తలకాయ షుగర్ లేనిది షుగర్ అంటే నార్మల్‌గానే పనిచేస్తుంది షుగరు.
షుగర్ ఉన్నోళ్ళు కూడా తాగొచ్చా అన్న?
అది షుగర్ ఉన్న వాళ్ళు అది తాగితే ఎక్కువైపోతుంది షుగర్.
షు
అంతేనా?
ఇది లో షుగర్, ఇది తాగాలి, ఇది
అదిగో నేను చెప్పింది వినదేవుడే జీవితంలో.
షుగర్ ఏం లేదండి అలాగే అంటాడు వాడు.
అది తాగితే ఇంకెక్కువైతుంది, ఎక్కువైపోతుంది దాంతో.
ఉన్నా లేకపోయినా ఎక్కువైద్ది. మళ్ళీ రాత్రి అంబులెన్స్ బుక్ చేసుకోవాలి నేను.
మరే. హ్మ్.
షుగర్ డౌన్ అయితే ఏం కాదు కానీ ఎక్కువ కావద్దు.
హ్మ్.
షుగర్ డౌన్ అయితే ఒక చాక్లెట్ తింటే, రెండు రూపాయలు చాక్లెట్ తింటే ఏం కాదు, అప్పుడు సెట్ అయిపోతుంది.
షుగరు ఆ! షుగర్ నార్మలే ఉంటుంది.
అట్లా
షుగర్ నీకు ఎక్కువ ఉంది, తక్కువ లేదు. తాగేయి కుమ్ము.
షుగర్ ఎప్పుడు హై కానీ అందన్న, షుగర్ లో కానీ లో అయితే చాక్లెట్ తింటే
అంతేనా?
ఇంటికెళ్ళాక ఇప్పుడు ఇప్పుడు ఒక క్షణం ఆగు.
సెట్ అయిపోతుంది, హై కానీ అది ఎప్పుడైనా సరే.
ఇప్పుడెందుకు?
ఇప్పుడు తాగితే మంచిది, ఎక్కించిన తర్వాత.
ఓ ఇంటికెళ్ళాక తాగు.
నాకు తెలుసా నీకు తెలుసా ఎక్స్పీరియన్స్. నేను తాగు. అన్న కూడా నవ్వుతుండే చూడు.
యాక్షన్‌లు చేస్తా ఉంటావు అలాగా.
కాదు, మనం గ్లూకోజ్ ఎక్కించుకున్న తర్వాత వెంటనే ఎవడు ఆయన డాక్టర్ ఆయన ఎన్ని ఎన్ని కూడా చెబుతుంటే నేను ఎంతో మందికి ఎక్కించిన గ్లూకోజ్లు, నీకే కాదు
వెంటనే తాగకూడదు ఏది కూడా. అదిగో. హ్మ్.
మా అమ్మమ్మకి వాళ్ళకి వీళ్ళకి బాగున్నప్పుడు తీసుకుపోతాగా నేను.
అవును.
మధ్యలో కళ్ళు ఒకటి ఆను.
<chuckles> అలవాటయిపోయిందమ్మా పెట్టుకుని, పెట్టుకుని.
ఏయ్ కుమ్ము.
హ్మ్. చెప్పనిమ్మన్నా దున్నపోతులే. దు మజ్జిగ నువ్వు నేను తాగట్లేదా? కూల్ డ్రింకులు తాగేస్తున్నా. ఒకటి చెయ్యి వాడు ఇంకా చెప్పేస్తున్నాడు అలాగా.
ఎనర్జీ వచ్చింది నీకు వెంటనే, గ్లూకోజ్ ఎక్కిగానే ఎనర్జీ వచ్చింది.
<chuckles> చప్ప చప్పగా ఉండేది ఏం తాగబుద్ధి అవుతుంది చెప్పు?
నిజంగానే ఒంట్లో బాగుందా ఇప్పుడు? నిజంగానే ఎగురుతాడు మళ్ళీ, డ్యాన్స్ లేస్తావు ఇప్పుడు.
దగ్గు పెట్ట.
పాట పెడతా, డ్యాన్స్ చేస్తావా?
వద్దులే. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, నాకు నన్ను నవ్వించకు.
సరే తాగు.
కొంచెం దూది ఒకటి తీసుకో.
ఎందుకు రక్తం అవుతుంది ఏంది?
ఒకవేళ వస్తే ఉంటది.
రాదు రాదు. చెయ్యి పైకి ఎత్తి పెట్టు కొంతసేపు.
అమ్మా! కొంచెం హ్మ్. ఉంచు. సేఫ్టీగా ఉంచలాగా.
అన్నీ సేఫ్టీలు ఒకటి బాగా చూసుకుంటావు, ఏం చూసుకున్నా చూసుకుంటున్నా.
మరి అప్పుడు మళ్ళీ గుడ్డ ఎలా పెడతాను చెప్పు. అమ్మో. ఏంటది?
నువ్వు రోజు వేసుకునే టాబ్లెట్లు
అన్ని ఎందుకు ఇచ్చారు అసలు?
వేసుకోవాలి మరి. అందుకెందుకు ఇచ్చారంటే కొన్ని తెచ్చుకున్నావు అన్నీ. ఆ టైంకి అన్నం తినక ఏడిచి, గట్టి గట్టిగా అరిచి.
మీరు చేశారు ఆ ముసలోడి గురించి. అక్కడ నన్ను తోటలో రెండు లేనిది మీరు పెట్టడం మానేసి నా చేత పెట్టించారు. దాన్ని మళ్ళీ తినడాలు వాళ్ళు మీరు పెట్టుకుని ఆవిడ చేత ఏం పెట్టించారు, మేము చూడము అని. బా అమ్మా
పద పద ఇంకా
నడు.
పద.
ఉమ్, ఈశ్వర.
ఫార్టీ ఫైవ్ పడుతుంది. ఆగు, డబ్బులు కట్టేసి వస్తా. బండి దగ్గరకు బాను.